మెదక్ జిల్లా నిజాంపేట మండలము కల్వకుంట్ల, సిద్దిపేట జిల్లా ఉమ్మడి దుబ్బాక మండల పరిధిలోని తాళ్లపల్లి గ్రామాలను ఆనుకొని ఇసుక ఉంది. అక్రమ సంపాదన ధ్యేయంగా అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు పేరును వాడుకుంటూ కల్వకుంట్ల గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు రాత్రి సమయంలో జేసీబీల సహాయంతో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. స్థానికంగా దొరికే ఇసుకను ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఇసుక నిల్వలు చేసి యథేచ్ఛగా సందర్భాన్ని బట్టి ఇసుక తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అక్రమంగా ఇసుక రవాణాపై స్థానిక తహసీల్దార్ సురేష్ కుమార్ వివరణ అడగగా, ఇసుక రవాణాకు ఎలాంటి అనుమతులు లేవని, అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణా చేసిన, ఇసుక నిల్వ చేసినా కఠిన చర్యలు తీసుకొని ఇసుక డంపును సీజ్ చేస్తామని హెచ్చరించారు.
నంబర్ ప్లేట్ లేకుండా బండి ఏంది?
తీసేసి వెనక సైడ్ ఉంది, మలిపేసుకురు కావాలి. కొత్త బండా? నింపిరేంటి అట్లే తమ్ముడు?
ఉమ్.
కట్టాలి, నింపిరే.
అదే మేము పొలాలు మీరు ఎప్పుడు
అసలు దొరకకపోతే వెనకకి రారు మీరు. ఆ రూమ్ పక్క పంటారు. ఇది డంప్ ఉంది ఆల్రెడీ.
కదా. అది నేను తీసుకున్నా నువ్వు మంచి అంటే ఆడది కాదు, కానీ మాకు సీట్ ఇప్పి మంచి మాట్లాడు. ఇంకా మేము అది మా ఇగో ఈ జాబ్ మనుషులు పోకుండా లేకుండా మనం కానీ మేము మర్చిపోయాము. మా క్లాస్ అందరూ మర్చిపోయాము. కానీ మాకు నువ్వు నాకు ఒక మాట బాగా.